ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో చాలామంది ఏంటంటే ఆకస్మికంగా డబ్బు కావాలని కోరుకుంటారు. అంటే డబ్బు కూడా వంద యాభై కాదు, కోట్లలో రావాలి, బాగా అద్భుతంగా మాకు ఒకే రోజు జరిగిపోవాలి, మెరాకిల్స్ జరగాలి అనుకుంటూ ఉంటారు. ఎవరి జాతకంలో అయినా సరే మెరాకిల్ జరగాలంటే రాహు యోగించాలి. చాలామందికి తెలియదు ఏంటంటే రాహు ఎంతగా ఇస్తాడో అంతగా తీసుకువెళ్ళిపోతాడు. రాహు పాపగ్రహాల్లో ఒకడు. ఈరోజు మనం రాహువుని ఎలా మనం అనుకూలంగా మలుచుకోవాలో ఒక చిన్న తాంత్రిక ఉపాయం చెప్తాను. అంతకుముందు వీడియోలో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఆడవారైనా మగవారైనా మీ బాత్రూమ్ని శుభ్రంగా కడగండి బుధవారం నాడు. ఇదేంటంటే బాత్రూమ్ కడిగితే రాహు బలపడతాడా? బలపడతాడు, ఖచ్చితంగా బలపడతాడు. అలాగే ఒక చిన్న ఉపాయం. ఈ ఉపాయానికి ఒక ఐదు పువ్వున లవంగాలు కావాలి. నేను చూపిస్తాను. ఇదిగోండి, ఐదు పువ్వున లవంగాలు. అలాగే పట్టిక ఆలమంటాం, ఉప్పు పట్టిక. అలాగే మనకి హిమాలయ ఉప్పు దొరుకుతుంది. నల్ల నల్లుప్పు ఉంటుంది, ఎరుపు తెలుపుగా కూడా ఉంటాయి. హిమాలయ ఉప్పు కావాలి. అలాగే కర్పూరం, మామూలు కర్పూరం అయినా పచ్చ కర్పూరం పర్వాలేదు. ఇవి ఇది ఒక ముక్క తీసుకోండి, ఉప్పు పట్టిక ఒక ముక్క తీసుకోండి. అలాగే ఐదు లవంగాలు తీసుకోండి. అలాగే ఐదు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. మీకు మేము పచ్చకర్పూరం చూపిస్తున్నాను. వీటిని మీరు ఏం చేస్తారంటే ఇలా ఒక గాజు బౌల్ లాంటివి తీసుకోండి. దానిలో వేసి మీరు దీన్ని మీ బాత్రూంలో పెట్టండి. బాత్రూంలో పెట్టి మీరు వారానికి ఒక్కసారి ఇందులో ఉన్న పదార్థాలను తీసి డస్ట్బిన్లో పడేయండి. ఇలా మీరు ప్రతి వారం మారుస్తూ ఉండండి. రాత్రికి రాత్రే రాహు మీకు బలపడతాడు, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎవరు చేస్తే బాగుంటుంది అనేవారు చాలామందికి ఉంటుంది. ఇప్పుడు youtube రన్ చేసేవాళ్ళు, కంటెంట్ క్రియేటర్సు, న్యూస్ పేపర్ వాళ్ళు, అలాగే సినిమాల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా జనాలతో మాట్లాడుతున్న వాళ్ళు, వ్యాపారంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగంలో పై వాళ్ళని మెప్పించాలనుకునేవారు, వారందరికీ కూడా రాహు యోగించాలి. ఇది చేస్తే రాత్రికి రాత్రే మీకు కోట్ల రూపాయల డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆగమనం వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం చక్కగా కలుగుతుంది. ఇది ప్రయత్నం చేయండి. వారం వారం మార్చండి. మర్చిపోయాం గురువుగారు ఏమైనా అవుతుందో ఏమీ కాదు, నియమ నిబంధన కూడా ఏమీ లేదు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.